నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేను ఒక 4-5 డేస్ బ్యాక్ అయితే, 4-5 డేస్ కాదండి, ఒక 1 వీక్ అవుతుంది. 1 వీక్ బ్యాక్ అయితే నేనైతే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి అమలాపురం చెందిన అర్జున్ అన్న పేరు అయితే అర్జున్ అన్న అయితే నాకు అమలాపురం నుంచి అయితే ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేశాడు. దాని తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత హాఫ్ పేమెంట్ చేసి ఒక 1 వీక్ దాకా నాకు టైం కావాలని చెప్పేసి అంటే ఒక 2 డేస్ తర్వాత అయితే హాఫ్ పేమెంట్ చేసి ఈ బండి అయితే హోల్డ్ చేసి ఈ రోజు అయితే బండి డెలివరీ అయితే తీసుకున్నాను. ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్స్ చెప్తాను. ఇది మారుతి సుజుకి సియాజ్ అండి. 2017 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 66,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా ఈ బండి విషయానికి వస్తే ఇది మారుతి సుజుకి S cross vehicle అండి. 2015 మోడల్, 9వ నెల బండి, ఫస్ట్ ఓనరు, 66,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండి అయితే నేనైతే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే నేనైతే వీడియో చేయలేదండి. ఈ సార్ పేరు వచ్చేసి వెంకటరమణ గారు, కడప నుంచి, కడప డిస్టిక్ కడప నుంచి వెంకటరమణ గారు సార్ పేరు అయితే. సార్ అయితే నాకు అడ్వాన్స్ పంపి ఒక బండి కావాలని చెప్పేసి అని, అంటే సేమ్ ఇటువంటి బండి నేను ఒక 10 డేస్ బ్యాక్ అయితే మన ఛానల్లో వీడియో పెట్టాను. ఆ బండి కావాలని చెప్పేసి అప్పుడు నాకు ఫోన్ చేశారు. లేదు సార్, అటువంటిది ఏదైనా వస్తే చెప్తానంటే అడ్వాన్స్ పంపి ఎప్పుడు వచ్చినా నాకైతే అటువంటి మంచి బండి కావాలని చెప్పేసి అన్నారు. ఈ బండి అయితే సార్ కోసం అయితే తీసుకున్నాను. ఈ బండి అయితే నేను మళ్ళీసారి మోడల్ చెప్తానండి డీటెయిల్స్. 2015 మోడల్ అండి, 9th month బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, 66,000 తిరిగింది, జెటా వేరియంట్ అండి, ఒరిజినల్ వెహికల్ అంటే గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి అయితే నేను మన ఛానల్లో అయితే వీడియో పెట్టలేదండి. ఈ బండి వచ్చేసి నేను సార్ వాళ్ళకైతే నేను 4,73,000 రూపాయలకైతే 2015 9th month బండి అయితే ఇప్పించాను. 4,73,000 రూపాయలు విత్ ఎన్ఓసి. ఇంకా ఈ బండి వచ్చేసి 2017 మోడలు విత్ ఎన్ఓసితో పాటు అన్నయ్య వాళ్ళకైతే నేను 4,60,000 రూపాయలకైతే ఇప్పించానండి. ఈ బండి అయితే మన ఛానల్లో వీడియో ఉంది, కానీ ఈ బండి అయితే మన ఛానల్లో వీడియో లేదు. ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ బండి మన ఛానల్లో అయితే నేను వీడియో చేయలేదండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. సో చూసుకోవచ్చు, హెడ్ లైట్స్ కూడా గింత కూడా డల్ అవ్వలేదు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. టాప్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి దీనికి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. ఇది చూడొచ్చు.
రీడింగ్ చూసుకోవచ్చండి, 66,330 కిలోమీటర్లు అయితే తిరిగింది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి, టాప్ ఎండ్ కాబట్టి. ఎయిర్ బ్యాగ్స్ అయితే చూసుకోవచ్చు, దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అసలు బండి చూస్తే అండి ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. Automatic climate control AC system ఉంటుంది, మాన్యువల్ గేర్స్ ఉంటాయి. రివర్స్ కెమెరా చూసుకోవచ్చండి. సందీప్ ఇసుకో బానెట్ గోలో ఎక్ బార్. ఈ బండి డీలర్ది కాదండి, పార్క్ అండ్ సేల్ బండి. ఒక కస్టమర్ అమ్మమని చెప్పేసి అని అయితే ఒక డీలర్కి ఇచ్చాడు. అది ఎలా అంటే మీకు చూపిస్తాను ఉండండి ఒకసారి. చూసారా డీజిల్ ఎంత ఉందో? ఆల్మోస్ట్ ఫుల్ ట్యాంక్ అయితే డీజిల్ ఉందండి. ఇది ఈ డీలర్ దగ్గర ఉంటే ఇంత డీజిల్ పెట్టుకోరండి. ఇది కస్టమర్ బండి దగ్గర అయితేనే అంత డీజిల్ అయితే ఉంటుంది. డీలర్ది ఉంటే డీలర్ది అని చెప్తాను, కస్టమర్ది అయితే కస్టమర్ అని చెప్తాను, పార్క్ అండ్ సేల్ ఉంటే పార్క్ అండ్ సేల్ అని చెప్తాను. ఏది ఉంటే అదే చెప్తానండి, ఏది కూడా నేను అబద్ధం చెప్పను. మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పి అమ్ముతాను నేను ఏదైనా. చూసుకోండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఇంకా డస్ట్ పట్టి ఉంది. పార్కింగ్లో ఉంది 2-3 డేస్ నుంచి ఇది. స్టెప్ నీడర్ చూసుకోవచ్చు, ఒక 60 to 70% అయితే ఉంది. వీల్ రాడ్ జాకీపాన. ఇంకా ఈ బండి చూసుకోవచ్చండి. అన్న పేరు అర్జున్, అమలాపురం నుంచి. అయితే అన్నయ్య రాజమండ్రి వరకు అయితే పంపించమన్నాడు, దగ్గర పడుతుందంట అమలాపురం నుంచి రాజమండ్రి వరకు అయితే ఈ బండి పంపిస్తున్నాను. ఆ బండి వచ్చేసి కడప అని చెప్పేసి అంటే కడపకి అయితే కంటైనర్ కొంచెం ప్రాబ్లం ఉంది వెళ్ళడానికి అని చెప్పేసి అని అంటే ఆ బండి అనంతపురం వరకు అయితే పంపిస్తున్నానండి. ఈ బండి ఇంజన్ చూపించలేదు కాబట్టి ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తున్నాను చూడండి. బానెట్ కూడా చూసుకోవచ్చు. ఇది చూడండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అలా ఉంది. ఇంకా కొన్ని కొన్ని స్కెచ్ మార్క్స్ కూడా అలా ఉన్నాయి చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ అవ్వలేదు ఇంత మట్టికి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాటరీ చూసుకోవచ్చు, అమరాన్ బ్యాటరీ. దాలో సందీప్.
ఓకే సార్, వెహికల్ అయితే మీకు అయితే క్లియర్గా చూపించాను. ఈ వెహికల్ చూపించలేదు కాబట్టి అయితే ఒకసారి అయితే చూపించాను. 2015 మోడల్, 9th month, 9th month బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 4,73,000 రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ సపరేట్. ఈ బండి వచ్చేసి 4,60,000 రూపాయలకి ఇప్పించాను. 2017 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ రెండు బండ్లు కూడా ఇదేమో రాజమండ్రి వరకు అయితే పంపిస్తున్నాను, ఇదైతే అనంతపురం వరకు అయితే పంపిస్తున్నాను. సార్ వాళ్ళు అయితే కడప, కానీ కడప వరకు అయితే వెహికల్స్ కంటైనర్ వెళ్ళేది లేదన్నారు. అనంతపురం వరకు అయితే ఈ వెహికల్ అయితే పంపిస్తున్నాను. ఇదైతే రాజమండ్రి పంపిస్తున్నాను. ఈ రెండు బండ్లు కూడా ఇప్పుడైతే కంటైనర్కి అయితే పంపిస్తున్నానండి. Okay sir, thank you. ఇతను తెలుసు కదా మీకు, ఇంతకు ముందు కూడా కంటైనర్లు చాలా బండి ఇతనికి ఇచ్చి పంపించాను. సందీప్ ఇతని పేరు. సందీప్, ఓకే. ఏ చాబీ. मुखी भैया, आप चले जाओ, मैं उसको मैं मेरे को नहीं छोड़ता है, आप चले जाओ। रुको, मैं भी आता हूँ आप साथ में।